నేమం గ్రామంలో తుఫాన్ బాధితులకు బియ్యము, నిత్యావసర సరుకులు, నగదు పంపిణీ చేసిన ఎమ్మెల్యే పంతం నానాజీ.
ముంతా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను కాకినాడ రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే తెలుసుకున్నారు. శుక్రవారం నేమం, సూర్యారావుపేట గ్రామాల్లో పర్యటించారు. వారికి నిత్యావసర సరుకులు, బియ్యం, నగదు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం బలమైన ప్రభుత్వాన్ని ప్రజలకు ఎప్పుడూ అండదండలుగా ఉంటుందని, వారికి ఏం కావాలో సమకూర్చే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో ముందుకు వెళ్తున్నామని తెలిపారు. మత్స్యకార గ్రామాలైన ఈ రెండు గ్రామాలకు ఈరోజు 50 కేజీల రైస్ బ్యాగ్, కందిపప్పు, పంచదార, ఉల్లిపాయలు కేజీకి చొప్పున అందించడం జరిగిందని, వారికి కావాల్సిన సహాయ సహకారాలు ప్రభుత్వం ఎప్పుడూ చేస్తూ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కూటమి నాయకులు, అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మొన్న తుఫాన్ వచ్చిన రోజు ఆ 2 రోజులు ఒక్కరికి కూడా క్షతగాత్రులు అవ్వకూడదు, ఒక క్యాజువాలిటీ కూడా ఉండకూడదు, ఒక డెత్ కూడా ఉండకూడదు, ఎవరికి కూడా ఒక దెబ్బ తగలదు ఉండాలన్న ఉద్దేశంతో ఎక్కడైతే పాడుపడిపోయిన ఇల్లు ఉన్నాయో, ఊరి గుడిసెలు ఉన్నాయో అటువంటి వారు అందరినీ ఈ సురక్షితమైన శిబిరానికి తీసుకెళ్ళడం జరిగింది. వారు రాకపోయినా సరే వారిని బతిమాలి యంత్రాంగం మొత్తం డిపిఓ గారి దగ్గర నుంచి, ఎంఆర్ఓ దగ్గర నుంచి, సెక్రటరీ గారి దగ్గర నుంచి యంత్రాంగం, అలాగే రాజకీయ నాయకులు కూటమి చెందిన ఎమ్మెల్సీ గారు కానీ, నేను కానీ, వెలుగు వెంకటేశ్వరరావు కానీ, చెబుడు వెంకటేశ్వరరావు కానీ, శ్రీనివాస్ బాబు గారు కానీ, ఇతర పెద్దలు మన మండల ప్రెసిడెంట్ గారు కానీ, మన గ్రామ జనసేన పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ, మొత్తం గ్రామ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ, మొత్తం అందరూ కూడా ఒకటే ఆలోచన, ముఖ్యమంత్రికి వచ్చినటువంటి ఆలోచన, పవన్ కళ్యాణ్ గారికి వచ్చినటువంటి ఆలోచన, ఎవరికి కూడా ఇది అవ్వకూడదన్న ఉద్దేశంతో బలవంతంగా ఒప్పించి తీసుకొచ్చి షెల్టర్ పెట్టాం. దాంతో మళ్ళా ఆ ఇల్లుకి చిన్న చిన్న ఇబ్బందులు అయినా మళ్ళీ సరి చేసుకోవడానికి 4 రోజులు పనిలోకి వెళ్ళకపోయినా ఏ ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతో ఆ 45 మంది ఎవరైతే ఆవేళ అందులో ఉన్నారో, అలాగే అంటే ఇట్లా ఈ ఊర్లో 45, ఒక ఊరు, ఇంకో ఊర్లో 100 మంది, ఇంకో ఊర్లో 1500 మంది, ఇంకో ఊర్లో అలా ఎంతమంది అన్నది చూడలేదు.
ప్రతి ఒక్కరికి ఇది జరగాలన్న ఒక ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది. అంటే ఈవేళ ఈ 45 మందితోటి జరుగుతుంది, మాకు లేదు వీళ్ళకి వచ్చింది అన్న ఫీలింగ్ మీ ఎవరికి కూడా కలగకుండా నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఇటువంటి విపత్తు నివారణ జరిగినప్పుడు ఎందుకు ప్రభుత్వాలు చెప్తాయి అన్నది ఒకసారి ఆలోచించి మరింతమంది శిబిరాల్లోకి వచ్చి రక్షతలో ఉండుంటే వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఎన్ని కార్యక్రమాలు చేయదు. ఆ ప్లానింగ్ మనం ఆవేళ మనం ఎంతమంది వచ్చామో అంతమంది పేర్లే పంపడం వల్ల అంతా ప్లానింగ్ చేసి పంపడం జరిగింది. అవి ఈవేళ నేమం మనం ఏ కార్యక్రమం నేమం నుంచి మొదలెడుతున్న అలవాటు మనకి. అలాగే నేమంలో తక్కువ మంది ఉన్నప్పటికీ కూడా నేమం నుంచే ఈ కార్యక్రమం మనం మొదలుపెట్టాం. ఈవేళ ఒక నలుగురు ఐదుగురికి అందరి చేతుల మీదుగా ఐదుగురికి ఈవేళ ఇవ్వడం జరుగుతుంది. ఆ కుటుంబాలు ఎవరంటే
కళ్యాణ్ గారికి నమస్కారం తెలుపుతూ, మోంతా సైక్లోన్ నేపథ్యంలో మన ఈ కిందటి వారం జరిగిన నష్టం దానికోసం ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి రెండు లైన్లో మాట్లాడుకోవాలంటే, మోంతా తుఫాన్ చాలా బీభత్సం సృష్టించబోతుంది అన్న ఆలోచనతో చుట్టుపక్కల ఉన్న ఈ కోస్ట్ లైన్లో ఉన్న విలేజెస్ అన్నీ కూడా వెకేట్ చేయించి సైక్లోన్ షెల్టర్ హోమ్స్ అన్నది పెట్టడం జరిగింది. అలాగే దాదాపు 350 షెల్టర్ హోమ్స్ పెట్టడం జరిగింది మనకి డిస్టిక్లో అంతా కలిపి. అలాగే అక్కడ వాళ్ళకి అన్ని సౌకర్యాలు, మెడికల్ ఎయిడ్, 3 పూట్ల భోజనం అన్నీ కూడా పెట్టడం జరిగింది. ప్రెగ్నెంట్ లేడీస్కి వచ్చేసి హాస్పిటల్స్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అలాగే బాలింతలు, ఓల్డ్ పీపుల్ అంతా కూడా వాళ్ళకి సెపరేట్గా అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి పెట్టడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అంటే సాంప్రదాయ మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో, సముద్ర వేటకి వెళ్ళలేకపోయారో వాళ్ళు, మరియు లోతట్టు ప్రాంతాల వారు, పూరి గుడిసెల్లో ఉన్న వాళ్ళు ఎవరికైతే ఈ సైక్లోన్ వల్ల నష్టం జరుగుతుందో వాళ్ళందరికీ కూడా సైక్లోన్ షెల్టర్ హోమ్స్కి రమ్మని చెప్పడం జరిగింది. అలాగే తరలించారు కూడా అందరికీ. సో ఎవరెవరైతే సైక్లోన్ షెల్టర్ హోమ్లో తలదాచుకున్నారో, అలాగే విపత్తుల టైంలోని వాళ్ళకి నష్టం జరిగిందో, ఈ గుడిసెల్లో ఉండి వాళ్ళు అంటే ఆ రోజు దినచర్య అంటే ఆ రోజు పని కోల్పోయారో, అక్కడ షెల్టర్ హోమ్స్లో ఎవరెవరైతే వచ్చారో వాళ్ళ పేర్లన్నీ నమోదు చేసుకోవడం జరిగింది. అందులో ఉన్న 45 కుటుంబాలకి మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి అలాగే డిప్యూటీ సీఎం గారు ఆదేశాల మేరకి, అలాగే మన గౌరవ ఎమ్మెల్యే పంతం నానాజీ గారు చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిపి మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. సో మీ అందరికీ తెలుసు, పంతం నానాజీ గారు ఎప్పుడు కూడా సర్వీస్లో ఉంటారు, ఒక అడుగు ముందులో ఉంటారు. సో ఈ కార్యక్రమం కూడా విజయవంతం చేసి మీరు అందరూ కూడా ఎమ్మెల్యే గారికి సహకరిస్తారని కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేసిన మన ఎంఆర్ఓ గారికి, అదర్ ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, అలాగే ఇక్కడ ఉన్న పార్టీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున, ఎందుకంటే చాలామంది పేర్లు నాకు తెలుసు, పేరు పేరున అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ.